భయపడతారు. కానీ దేవుని కార్యాలను చూడనటువంటి వారికి ఏం కలుగుతుంది? భయం అనిపించదు. భయము అనిపించదు. ఎందుకు అనిపించదు అని అంటే, ఇప్పుడు మనం ఎప్పుడన్నా చిన్నపిల్లల్ని మనం చూస్తాం, ఏదన్నా తిన్నారు, చాక్లెట్ అది తిన్నారు, వాళ్ళ మమ్మీ ఉండి తినొద్దు అన్నది అనుకోండి, డాడీ దగ్గర తీసుకొని తినింటారు అనుకోండి. వచ్చినప్పుడు వాళ్ళ మమ్మీ చూస్తుందంటే వెంటనే ఏం చేస్తుంది? నాలుక మీద ఇక్కడ పెదవుల మీద అంటినటువంటి దాన్ని ఏం చేస్తారమ్మా పిల్లలు? వెంటనే నాకి పడేస్తారు. ఈ లోకంలో కూడా దేవుని యొక్క భయాన్ని కనుగొనకుండగా, భయపడకుండగా, విచ్చలవిడితనముగా లోకానుసారమైనటువంటి అనిత్యమైనటువంటి కార్యాలను చేయడానికి భయం లేని బ్రతుకు ఎవరైతే బతుకుతున్నారో వారికి వాక్యం ద్వారా హెచ్చరిక, దేవుని వాక్యం పంపబడుతూ ఉన్నది అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. 24 వచనం చూడు తల్లి.
నీకు ఆయాసకరమైన
నీకు
మార్గము నా యందున్నదేమో చూడుము,
ఆయాసకరమైన మార్గము నా ఎందేమైనా ఉన్నదేమో చూడుము,
నిత్య మార్గమున నన్ను నడుపుము,
నిత్య మార్గములో నన్ను నడిపింపుము.
నడిపింపుము.
నీకు ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. నిత్య మార్గంలో నడిపించమని గుర్తు చేసుకుంటున్నాడు. మనము నిత్య మార్గంలో మనం ప్రయాణం చేసేవారిగా మనము ఆ మార్గాన్ని తప్పి మనము పోవద్దు. ప్రసంగి 3వ అధ్యాయం మొదటి నుంచి 15 వచనాల వరకు కొన్ని కొన్ని వచనాలను మనం చూద్దాం.
ప్రతి దానికి సమయము కలదు.
ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు.
ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దాన్ని పెరికివేయుటకు,
పుట్టుటకు, చచ్చుటకు, నాటుటకు, నాటబడిన దానిని పెరికివేయుటకు, చంపుటకు, బాగు చేయుటకు, పారగొట్టుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు,
చంపుటకు, బాగు చేయుటకు, పడగొట్టుటకు, పడగొట్టుటకు, కట్టుటకు, ఏడ్చుటకు, నవ్వుటకు, దుఃఖించుటకు, దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగులించుకుటకు, కౌగలించుట మానుటకు, వెదకుటకు, వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు, చింపుటకు, కుట్టుటకు, మౌనంగా నుండుటకు, మాటలాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధాన పడుటకు.
దుఃఖించుటకు, నాట్యమాడుటకు, రాళ్లను పారవేయుటకు, రాళ్లను కుప్పవేయుటకు, కౌగిలించుకొనుటకు, కౌగిలించుట మానుటకు, వెదకుటకు, పోగొట్టుకొనుటకు, దాచుకొనుటకు, పారవేయుటకు.
కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమి? నరులు అభ్యాసము పొందవలెనని దేవుడు వారిని పెట్టియున్న కష్టానుభవమును నేను చూచితిని. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్టు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు గాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
ఇక్కడ మనం ఆగుదాం. నాకే ఒక సమస్య వచ్చింది. మీకు కూడా జీవితంలో చాలాసార్లు సమస్యలు వచ్చి ఉండొచ్చు. నాకు ఒక సమస్య వచ్చింది. ఏమిటి అని అంటే, ఒక సహోదరి నాకు ఒక 40,000 రూపాయలు నాకు అప్పు ఇప్పించింది. సార్ మంచోడు కదా అని ఇప్పించింది. ఇప్పించినప్పుడు మరి నేను ఇవ్వాలన్నా ఇవ్వకూడదమ్మా? శర్మిలమ్మ, ఇవ్వాలన్నా ఇవ్వకూడదు?
ఇవ్వాలి సార్.
ఇవ్వాలి. సమయం దాటిపోయింది. నాకు ఇవ్వాల్సినటువంటి వారు కూడా నాకు ఇవ్వాలన్నా ఇవ్వకూడదు?
ఇవ్వాలి.
దాదాపు 1,70,000 రూపాయలు వివిధ పనులు చేసినటువంటి వారి దగ్గర రావాల్సి ఉన్నాయి. ఎవరిని అడిగిన సమయానికి డబ్బు రావడం లేదు. ఎవరిని అడిగిన డబ్బు సమయానికి రావడం లేదు. ఏం చేయాలనో అర్థం కావడం లేదు. నిన్న ఆ సహోదరి ఫోన్ చేసినప్పుడు ఆమెకు జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి లేక నేనేం చేసిన, ఫోను ఎత్తలేకపోయాను. కానీ ఒక పని చేసుకున్నా. ఏం చేసుకున్నా? ఈ వాక్యాన్ని చదువుకున్నా. ప్రసంగి 3:11 చదువుకున్నా. ఏం చదువుకున్నా అంటే, దేవుడు తప్పకుండా ప్రతి మనిషి జీవితంలో కూడా వాటిని చూస్తాడు. దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకున్నట్టుకు అది చాలదు. నా దగ్గర ప్రస్తుతానికి లేకపోయినప్పటికీ అనేకులు నేను అడిగాను, ఇస్తామని చెప్పారు. కానీ ఇచ్చినటువంటి యజమానురాలు మాత్రం ఏం చేస్తుంది? ఫోన్ వెనుక ఫోన్ చేస్తూనే ఉంటూ ఉన్నారు. కొన్నిసార్లు ప్రతి మనిషికి ఆపదలు వస్తాయి, కొన్నిసార్లు సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు ఇబ్బందులు వస్తాయి. కానీ ఆ డబ్బును ఈరోజు కాకుండా రేపు ఏం చేయాలి? మనము అప్పచెప్పాలి. అప్పచెప్పేటప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి? క్షమాపణ కోరాలి. నా వలన పొరపాటు జరిగింది, క్షమించండి, మీరు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నేను పోగొట్టుకోను, కానీ కొన్ని దినాలు లేట్ అయినావని చెప్పి ఏం చేయాలి? మనము క్షమాపణ కోరుకొని వారికి ఆ డబ్బును అప్పచెప్పాలి. అప్పచెప్పకపోతే ఏమి? ఆయన సారంట చూడమ్మా, ఆయన వాక్యం చెప్తాడంట, ఇంత మోసం చేసిండు సరిపోతుంది అని అంటే, అబద్ధము కన్నా నిజము, అంటే నిజము కొంచెం తక్కువగా ప్రచారం కావచ్చు, కానీ అబద్ధం ఎక్కువగా ప్రచారము అవుతూ ఉంటుంది. అంటే ఎవరి మీద పడుతుంది ఆ ప్రభావము? దేవుని మీద. నేను తీసుకునే నిర్ణయాలు, నా వలన కలిగేటటువంటి ఇబ్బందుల వలన ఆ సహోదరికి ఆ సహోదరులకు కూడా ఏం కలుగుతుందమ్మా? ఇబ్బంది కలుగుతుంది, నమ్మకము పోగొట్టుకుంటుంది. కాబట్టి మన వలన ఎప్పుడు దేవునికి అవమానం రాకుండా, మన వలన దేవునికి మాట రాకుండా మనం బ్రతికే ప్రయత్నంలో కొనసాగుతూ ఉంటుండగా దేవుడు మనకేం చేస్తాడు? తప్పకుండా తన ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మన పట్ల జరిగిస్తాడు. దాని కొరకు మనం భయపడవద్దు, దాని కొరకు భయపడవద్దు, దాని కొరకు దిగులు చెందవద్దు. ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి లేఖనం సెలవు ఇవ్వబడి మనం పిరికి వారిగా మనము భయపడవద్దు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, అప్పులు చేసినటువంటి వారందరి కొరకు, నాతో పాటు మనందరి కొరకు ఆలోచన చేయగలిగినటువంటి విషయం ఏంటంటే, అప్పులు తెంపే ధైర్యం మనకు ఉండాలి. అప్పులు తెంపే ధైర్యం ఉండాలి. అప్పులు ఏదైతే చేస్తున్నామనంటే అది ఏదన్నా ఉపయోగకరంగా ఉండడానికి మాత్రమే అప్పు చేయాలి. వ్యర్థమైన వాటి కొరకు మనం అప్పు చేయవద్దు. అలా చేయడం వల్ల ఏదన్నా ఫంక్షన్ ఉంది అనుకోండి, పాపది ఫంక్షన్ ఉంది అనుకోండి, అప్పటి పెద్ద మనుషులు ఏం చేస్తుండ్రి? గుగ్గిళ్ళు పోస్తుంది. శనగ గుగ్గిల్లో, ఇంకమ్మా ఏ గుగ్గిళ్ళు పోస్తుండమ్మా? తొట్లకో పుట్టినరోజుకో ఏం పోస్తుండే అప్పుడు? గుగ్గిళ్ళు పోస్తుంది. పోసి వచ్చిన వాళ్ళకల్లా కొన్ని గుగ్గిళ్ళు పెడుతుంది. గుగ్గిళ్ళు పెడితే ఇంక అయిపోయా, ప్రోగ్రామ్ అయిపోయా. అప్పుడు ఖర్చు తక్కువ. ఇప్పుడు బర్త్డే జరపాలంటే ఎంత ఖర్చు అవుతుందమ్మా? తక్కువలో తక్కువ 50,000, ఇంకా తక్కువ 40-30 వేలు అవుతుంది. అంత ఖర్చు మనం చేయాల్సిన అవసరము లేదు. పెద్దలు ఎందుకొరకు అంతమందిని పోషించగలిగారు, అంతమందిని మెయింటెనెన్స్ చేయగలిగారు అని అంటే వాళ్ళు పొదుపుగా సంసారం చేశారు, ఖర్చు తక్కువగా కంట్రోల్ చేశారు. కాబట్టి వాళ్ళు అంతమంది పిల్లల్ని వాళ్ళు పోషించుకోగలిగారు. దేవుడు వారి పట్ల కూడా ఆశ్చర్యమైనటువంటి కార్యాలను జరిగించి ఉంటున్నాడు. కాబట్టి దేని కాలమందు అది చక్కగా ఉండడానికి దేవుడు ఏం చేస్తాడమ్మా? మనకు సహాయం చేస్తాడు. 15వ వచనం చూద్దాం. ముందు జరిగినదే ఇప్పుడును జరుగును, జరగబోయిన దానిని దేవుడు మరలా రప్పించును.
ఇప్పుడును జరుగును, జరగబోవునది పూర్వమందు జరిగినదే,
చూడండి, ముందు జరిగినదే ఇప్పుడును జరుగును, జరగబోనది పూర్వమందు జరిగినదే, జరిగిపోయిన దానిని దేవుడు మరలా రప్పించును.
జరిగినదే, జరిగిపోయిన దానిని దేవుడు మరల రప్పించును.
కాబట్టి దేవుడు ఏమైనా చేయగలుగుతాడు. నీ పట్ల నా పట్ల ఏమైనా సహాయం చేయగలుగుతాడు. దాని కొరకు మనం చేయాల్సిన పని ఏందమ్మా? ప్రార్థన చేయాలి, ప్రయత్నము చేయాలి. ప్రార్థన చేయాలి, ప్రయత్నము చేయాలి. ఎవరి మీద బాధపడకూడదు, ఎవరి మీద వేదన పడకూడదు. ఎవరైనా అనుకోవచ్చు కొన్నిసార్లు, కొన్ని సందర్భంలో మరియమ్మ సంటోళ్ళు ఏమనుకోవచ్చు అంటే, ఏలియా సార్ ఒకటే పైసలు అడుగుతాడు దాంతో సార్ అని కూడా అనుకోవచ్చు. 2026 27 వరకు మిమ్మల్ని అడగాల్సిందే నా పని. ట్రాక్టర్ కంతు దిగినంత వరకు మిమ్మల్ని అడగాల్సిందే. ఎందుకంటే 6 నెలలకు 1,29,000 కట్టాలి. కాబట్టి కంతు వచ్చినప్పుడు నా చేయి జర టైట్ అవుతూ ఉంటుంది. చర్చి కిరాయి తక్కువడినప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటా, అడుగుతూ ఉంటా. కాబట్టి 2027 వరకు, ఇది 2026 కదా, 2027 వరకు మిమ్మల్ని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటా. మీరు అయ్యో ఈసారి చర్చికి వెళ్తే పైసలు అడుగుతాడు కదా అని చెప్పి రాకుండా బంద్ అయ్యారు మీరు. తప్పని పరిస్థితుల నా ఆత్మీయులు మీరే, నా శ్రేయభిలాషులు మీరే, నా కుటుంబం మీరే. కాబట్టి నా బాధక సాధకలు మీతో నేను పంచుకుంటా. ఉంటేనేమి ఇవ్వండి, లేకపోతేనేం లేదని చెప్పండి, బాధ ఏం లేదు. కానీ దాని కొరకు ఈ చర్చికి పోతే నన్ను ఊక పైసలు అడుగుతాడు కదా అని చెప్పి మీరు బంద్ అయ్యారు కదా. ఎందుకంటే దేవుని పని నీతి నెరవేరదు. నేను అప్పుడప్పుడు అనుకుంటా, అయ్యో నేను ఎవరినన్నా అడిగితే ఒకవేళ అటువంటి ఆలోచన ఎవరికైనా కలుగుతుంది కానీ అని అనిపిస్తుంది నాకు. అందుకొరకు నన్ను నేను గుర్తు చేసుకుంటున్నా, మీకు కూడా గుర్తు చేస్తున్నా. ఒకవేళ ఉంటేనేమి ఎప్పుడైనా ఉంటే ఇవ్వండి, లేకపోతే లేవని చెప్పండి. అంతేగాని చర్చి మాత్రం బంద్ కావద్దని మనవి చేస్తున్నా. దేవుడు ఎట్లయినా ఆయన కార్యాన్ని చేస్తాడు. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు. ఏమైనా చేయగలవు, నీ నామముకే యేసయ్యా యేసయ్యా నీకే నీకే సాధ్యమో. యేసయ్యా యేసయ్యా, నీకే నీకే సాధ్యము. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. నా దేవుడు నాకు సహాయం చేస్తాడని నమ్మకంగా ఉండాలి. దేవుడు తప్పకుండా మన ప్రతి అవసరతను మనల్ని తీరుస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని చూసినప్పుడు బహుధైర్యం మనకు కలుగుతుంది. ఫిలిప్పీ 4:19.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
క్రీస్తు యేసునందు మహిమలో
క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరమును తీర్చును.
ప్రతి అవసరమును తీర్చును.
ప్రతి అవసరమును ఎవరు తీరుస్తారమ్మా? దేవుడే మనకు తీరుస్తాడు. దేవుడే మనకు తీరుస్తాడు. కాబట్టి వాటిలో మనము ముందుకు కొనసాగేటటువంటి ప్రయాణంలో మనం ఉంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథం చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. 15వ అధ్యాయము మొదటి 3 వచనాలను మనం చూద్దాం. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయము.
మరియు ఆశ్చర్యమైన
మరియు ఆశ్చర్యమైన
మరి ఒక గొప్ప సూచన పరలోకమందు చూచితిని.
పరలోకమందు
అదేమనగా ఏడు తెగులు
అదేమనగా 7 తెగుళ్ళు చేత పట్టుకొని ఉన్న 7 దూతలు, ఇవే కడవరి తెగుళ్ళు, వీటితో దేవుని కోపము సమాప్తమాయెను.
చేత ఏడుగురు దూతలు, ఇవే కడవరి వీటితో దేవుని కోపం సమస్తమాయెను. మరియు అగ్నితో కలిసి స్ఫటికపు సముద్రము ఒకటి నేను చూచి ఆ క్రూర మృగమునకు దాని ప్రతిమకు దాని పేరు గల లోబడక వాటిని దేవుని వీణలు గలవారై
మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రపు వంటిది ఒకటి నేను చూచి తిని. ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరు గల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణెలు గలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచి ఉండుట చూచితిని.
నిలిచి చూచితిని. వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగయుగములకు రాజా, నీ మార్గము న్యాయములు సత్యములు ఉన్నవి.
వారు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగ యుగములకు రాజా, నీ మార్గములు న్యాయములను సత్యములునై ఉన్నవి.
ప్రభువు, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని నీ నామమును మహిమపరచిన వాడెవడు?
ప్రభువా, నీవు మాత్రము పవిత్రుడవు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు?
నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి కనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చెప్పుచు దేవుని మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు.
నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారం చేసెదరని చెప్పుచు దేవుని దాసుడు అగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడుచున్నారు. చూడండి ప్రియమైనటువంటి వారలారా, దేవుడు ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవిగా ఉంటూ ఉన్నాయి. దేవుని క్రియలు ఎలాంటివమ్మా? ఘనమైనవిగా ఉంటాయి.
మన జీవితంలో నిజంగా నేనైతే నా జీవితంలో ఏమీ లేనటువంటి జీరో జీవితంలో నుంచి ఎంతో కొంత మేలుకరమైన దీవెనలో ఉంటూ ఉన్నాను. నా జీవితంలో ఒక సైకిల్ కూడా తొక్కడానికి లేనటువంటి జీవితం ప్రారంభమై మరి లోకంలో అనేక రకాలుగా తిరిగినప్పటికీ దేవుని సన్నిధిని ఎప్పుడైతే వెంబడించడానికి ప్రారంభించామో దేవుడు అప్పుడే ఆశీర్వదించడానికి ప్రారంభించాడు. దేవుని పట్ల ఎప్పుడైతే నేను నా కుటుంబము దేవుని సన్నిధిలో ఉంటూ ఉన్నామో మా కుటుంబాన్ని అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తూ వస్తూ ఉన్నాడు. అందుకనే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి మీ మధ్యలో ఆ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నేనేం చేస్తా అంటే వాక్యాన్ని రోజుకు 1, 2, 3 వీడియోలను మరి అప్లోడ్ చేస్తా, వాక్యాన్ని వీక్షిస్తా, వాక్యాన్ని ప్రకటిస్తా, వాక్యాన్ని మీకు అప్లోడ్ చేసి వీడియో ద్వారా అప్లోడ్ చేసి మీ దగ్గర చేరాలనే ప్రయత్నము చేస్తూ ఉంటా. ఎందుకు అని అంటే ఆ రాత్రి నాకు ఆఖరి రాత్రి అయితే నాకు దీవెనకరమైనటువంటి మరణం కూడా కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. ఎందుకు అని అంటే రేపేం సంభవించునో మీరు ఎరుగరు గనక కొద్దిసేపు కనబడి అంతలో ఆవిరయ్యేటటువంటి ఆవిరి వంటి వారే, నీటి బుడగ వంటి వారే. కాబట్టి ఆ గడ్డి ఎండును, పువ్వు రాలిపోవును. మన జీవితంలో కూడా ఒక్కొక్క మాదిరిగా మారిపోతూ ఉంటాయి. కానీ దేవుని ఆశ్చర్యమైనటువంటి కార్యాలను, ఘనమైనటువంటి కార్యాలను ఈ లోకంలో మనమందరం ప్రచురము చేస్తూ మరి లోకంలో ఉన్నటువంటి దుష్ట క్రియల్లో మనం పాలు పొందకుండగా దేవుని యొక్క క్రియలను మనం వెతికే వారిగా ఉండాలి. మనం నేర్చుకున్న అంశం ఏందమ్మా ఈరోజు? దుష్ట క్రియలను విడిచి దేవుని క్రియలను చూడుడి.
దేవుని క్రియలను చూడుడి, చూడుడి.
దుష్ట క్రియలను విడిచి దేవుని క్రియలను చూడుడి.
దేవుని క్రియలను చూడు.
చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ మధ్యాహ్నం కాలమందు మీ వాక్య భాగాన్ని అయినా దుష్ట క్రియల నుండి విడిచి దేవుని క్రియలను చూడుడి అనే అంశం ద్వారా మరి మేము వాక్య భాగాన్ని ఈరోజు పాఠాన్ని నేర్చుకొని ఉంటుండగా ఎంతమంది హృదయాల్లోనైనా మీరు భద్రపరచబోతున్నారో మాకు తెలియదు. మంచి నేలలు పడి ఫలించేటటువంటి విత్తనముగా వాటిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. అయినా మీ మాటలు మేము పలుకుతూ ఉంటుండగా మీ చిత్త ప్రకారమైన జీవితాన్ని నైనా మేము క్రియరూపకంగా ప్రకటించుకోవడానికి, క్రియరూపకంగా నడుచుకోవడానికి, మీ చిత్త ప్రకారంగా ముందుకు కొనసాగడానికి సహాయం చేయమని వాక్యాన్ని సంఘంగా వింటున్నటువంటి మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను, వంశవృక్షాలను అయినా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్నటువంటి మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను, వారి వంశవృక్షాలను అయినా మీరు దీవించి ఆశీర్వదించమని, మీ ఆశ్చర్యమైనటువంటి కార్యాల గురించి సంభాషణ చేయడానికి మాకు ఉన్నతమైన జ్ఞానాన్ని మీరు దయచేయమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.